మీరు ఇష్టపడ్డ వ్యక్తి మీ మాట వినాలంటే ఖచ్చితంగా పసుపుతో ఇలా చేయండి. తప్పనిసరిగా వారు మీ మాట వింటారు. అలానే కాకుండా మీ వెనకే ఉంటారు అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, మీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు కదా, మీ భర్త కావచ్చు, లేకపోతే ఇతరులు ఎవరైనా సరే, మీ పిల్లలు కూడా కావచ్చు. ఇలా ఒక్కసారి చేస్తే చాలు, వారు ఖచ్చితంగా మీ మాట విని మీ వెంటే ఉంటూ ఉంటారనమాట. ఈ పరిహారం మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, అత్యంత శక్తివంతమైన పరిహారం. అలానే కాకుండా దీనికి చాలా పవర్ ఉంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించండి, ఖచ్చితంగా ఫలితం వస్తుందన్నమాట. పసుపు గురించి మనందరికీ తెలిసిందే కదా, పసుపు మంగళకరమైనది, శుభకరమైనది. అలానే కాకుండా పసుపుతో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం వస్తుంది. పసుపు అమ్మవారికి చాలా ఇష్టంగా చెబుతూ ఉంటారు. అంటే నార్మల్గా ఏంటంటేనండి, దేవతలు చాలా ఇష్టపడుతూ ఉంటారు పసుపుని. కాబట్టి పసుపుతో పరిహారము చేస్తే మనకు ఫలితం రాదు అని ఏమీ ఉండదనమాట. తప్పనిసరిగా ఫలితం వస్తుంది. కాబట్టి ఏంటంటే మీరు ఇష్టపడ్డ వ్యక్తి మనని ఇష్టపడుతూ, అంటే మనం చాలా యొక్క వ్యక్తిని ఇష్టపడుతూ ఉంటాం కదా, ఆ వ్యక్తి మన మాట వినాలన్నా అలానే కాకుండా మనతోనే ఉండాలన్నా సరే ఈ పరిహారం ఒక్కసారి చేసి చూడండి, ఖచ్చితంగా ఫలితం వస్తుందన్నమాట. ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, చాలా వరకు కూడా మనం ఒక వ్యక్తిని ప్రాణంగా ప్రేమిస్తూ ఉంటాము. ఆ వ్యక్తి మన మాట వినాలని మనం కోరుకుంటూ ఉంటాము. ఎన్ని పరిహారాలు చేసినా సరే ఆ వ్యక్తి మన మాట వినకుండా మనని అంటే దూరం పెడుతూ ఉంటాడు కదా. అలాంటప్పుడు ఏంటంటే ఈ పరిహారం చక్కగా మీకు ఉపయోగపడుతుందన్నమాట. అది అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, మీరు ఇష్టపడ్డ భర్త కావచ్చు, మీరు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించేవారు ఎవరైనా కావచ్చండి. వారి కోసం ఈ పరిహారం చేస్తే మాత్రం తప్పకుండా ఫలితం వస్తుంది. ఎందుకంటే పసుపుకు అత్యంత శక్తి ఉంటుంది. అలానే కాకుండా పసుపు చాలా మంగళకరమైనదిగా పరిగణిస్తూ ఉంటారు. దేవతలకు అత్యంత ఇష్టమైనది ఏమైనా ఉందా అంటే గనక అది పసుపు అనే చెప్పొచ్చు. కాబట్టి ఇలా చిటికెడు పసుపుని తీసుకుని ఈ విధంగా చేసేసుకోండి. ఎంతటి వారైనా సరే మీ మాట విని మీ వెంటే ఉంటూ ఉంటారనమాట. ఇక మీరు అంటే కాదు లేదు అనకుండా వారు మీకు అంటే సమాధానం ఇస్తూనే ఉంటారని చెప్పొచ్చు. ఈ పరిహారం చేసిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లోనే మీరు ఫలితాన్ని చూసేసి ఆశ్చర్యపోతారు. మీరు ఇష్టపడ్డ వ్యక్తి మిమ్మల్ని ఒకవేళ దూరం పెట్టినట్టయితే వారు ఇరవై నాలుగు గంటల్లోనే మీతో మాట్లాడటం, అలానే కాకుండా మిమ్మల్ని అంటే చూడకుండా ఉండలేకుండా వచ్చేయటం, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే మీరు గమనించుకోగలుగుతారు. ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మనం పరిహారం చేసేటప్పుడు పరిపూర్ణ నమ్మకంతో చేయాలి. అలానే కాకుండా ఏంటంటే భయం భయంగా, అలానే కాకుండా భయం పడకుంటూ మనం పరిహారం చేస్తే ఆ పరిహారం ఏంటంటే మనకు పెద్దగా ఫలించదు. ఈ పరిహారాలన్నీ కూడా ఏంటంటే తంత్రశాస్త్రాల్లో చెప్పబడ్డ పరిహారాలు. అంటే మన ఋషులు కావచ్చు, పూర్వకాలంలో పూర్వీకులు కావచ్చు, ఇలాంటి చిన్న చిన్న పరిహారాలను ఆచరించేవారు. కాబట్టి ఏంటంటే ఈ పరిహారాలన్నీ కూడా వారికి పనిచేశాయి, ఇవన్నీ కూడా సిద్ధించాయి. కాబట్టి మనకు తంత్రశాస్త్రంలో చెప్పటం జరిగాయని కూడా అక్కడ చెప్పజరుగుతుందనమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించుకోండి. ఏం చేయండి అంటే కనుకనండి, ఈ పరిహారానికి తప్పనిసరిగా మనకు బిర్యానీ ఆకు కావాలి, చిటికెడంత పసుపు కావాలి. అలానే కాకుండా ఏంటంటే గోమూత్రం ఉంటుంది కదా, అది కావాలి. గోమూత్రం ఖచ్చితంగా కావాలండి. గోమూత్రాన్ని తీసుకొని పరిహారం చేయాలి. గోవు కూడా సమస్త దేవతల్లో అంటే ఒకటిగా మనం భావిస్తాము. ముక్కోటి దేవతల అనుగ్రహం గోవుకుంటుంది. గోవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ పరిహారం ద్వారా మనకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కలిగి మనం చేసే పరిహారం తప్పకుండా సిద్ధిస్తుందన్నమాట. అందుకే గుర్తుపెట్టుకుని మీరు మంచి కోసం మాత్రమే చెయ్యండి, చెడు కోసం చెయ్యకండి. అలానే కాకుండా ఏంటంటే ఏదో ఒక అవసరం కోసం మేము చేస్తున్నాము, అవసరం తీరిన తర్వాత వారిని వదిలిపెట్టాలి అన్నట్టుగా కాకుండా వీరే అంటే మా మాట విని మా తోడు ఉండాలి అనుకుని మీరు భావించుకుని కనుక పరిహారం చేస్తే ఖచ్చితంగా ఈ పరిహారం పనిచేస్తుందన్నమాట. కొంతమంది భార్యలను కావచ్చు, భర్తలను కావచ్చు మనం చూస్తూ ఉంటాం కదండి. భర్త అస్సలు కూడా భార్య మాట విననే వినడు. ఎంత చెప్పినా కానీ అతను పట్టించుకునే పట్టించుకోడు, భార్యని అలాగే వదిలేస్తూ ఉంటాడు. భార్య కూడా అంటే చాలా వరకు కూడా కష్టపడి ఆ తర్వాత ఏంటంటే భర్త నన్ను పట్టించుకో అంటే పట్టించుకోవటం లేదని డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, ఆ తర్వాత ఏంటంటే విడిపోవటం, ఇలాంటివి సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా. అలా కాకుండా మీ జీవితం బాగుండాలంటే ఈ పరిహారం ఈ విధంగా ఆచరించండి. బిర్యానీ ఆకు ఏంటంటే ప్రకృతి నుంచి లభిస్తుంది కాబట్టి బిర్యానీ ఆకుకు అత్యంత శక్తి ఉంటుంది. అలానే కాకుండా బిర్యానీ ఆకుతో చేసే పరిహారం ఏదైనా సరేనండి, ప్రకృతి అనుగ్రహాన్ని కలిగించి ఆ పరిహారాన్ని చక్కగా సిద్ధింపబడేలాగా చేస్తుందన్నమాట. అందుకే ఒక మంచి బిర్యానీ ఆకుని తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, బిర్యానీ ఆకు తీసుకునేటప్పుడు మీరు ఏంటంటే చిల్లు పడింది కానీ లేదంటే కొంచెం అంటే విరిగి ఉంటుంది కదా, అలాంటిది తీసుకోకండి. మంచిగా ఉండే ఆకుని తీసుకోండి, అది శుభ్రంగా ఉండేలాగా చూసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే చిటికెడు పసుపుని తీసుకోండి. ఈ పరిహారం చేసేటప్పుడు తప్పనిసరిగా స్నానం చేయాలి. ఎందుకంటే నీసు తిని అలానే కాకుండా ఏంటంటే మనము మద్యపానాన్ని స్వీ అంటే స్వీకరించి అలానే కాకుండా ఏంటంటే మనం నాన్ వెజ్ని తిని పరిహారం చేయకూడదు. అలా చేస్తే మనకు ఫలితాలు రావు. గోపంచకం పవిత్రమైనది అంటే అదే అండి, గోవు మూత్రము చాలా పవిత్రమైనది కదా. కాబట్టి ఏంటంటే ఆవు మూత్రాన్ని ఎలాగైనా సరే మీరు తీసుకోండి. ఇదేంటంటే మనకు పూజా స్టోర్స్లో కూడా లభిస్తూ ఉంటుందన్నమాట, తెచ్చుకోవచ్చు. అందరిళ్ళల్లో నార్మల్గా ఉంటూనే ఉంటుంది. మన హిందూ సాంప్రదాయ ప్రకారం ఏంటంటే గోమూత్రానికి చాలా శక్తి ఉంటుందని కూడా నమ్ముతూ ఉంటాము. అలానే ఇంట్లో చల్లుకోవటం, అలాగే వచ్చేసి గోమూత్రాన్ని తాగటం, ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం కదా. గోవు తీర్థంగా దాన్ని స్వీకరిస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే గోమూత్రం మీ ఇంట్లో ఉంటే తీసుకోండి. ఒకవేళ లేదంటే కనుక మనకి ఇది పూజా స్టోర్స్లో అంటే లభిస్తూ ఉంటుంది, తెచ్చుకోండి. ఖచ్చితంగా మీరు ఏంటంటేనండి గోమూత్రాన్ని అయితే తెచ్చుకోండి. ఈ పరిహారానికి అయితే మనకి ఇదే చెప్పబడుతుంది కాబట్టి గోమూత్రం ఉండాలని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి గోమూత్రాన్ని తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి మనకు పసుపు కావాలి. చిటికెడంత పసుపుని తీసుకోండి. మన ఇంట్లోదైనా పర్వాలేదు తీసుకోండి. ఆ తర్వాత బిర్యానీ ఆకుని తీసుకోండి. ఇది ఇంట్లో కూడా చేయొచ్చు. ఇంట్లో చేసిన ఫలితాలు వస్తాయి, బయట చేసుకున్న ఫలితాలు వస్తాయి. కానీ నమ్మకంతో చేసినప్పుడు మనకు ఫలితం అధికంగా వస్తుంది. ఆ ఫలితాన్ని చూసేసి మనం ఆశ్చర్యపోతాము. మన స్థితిగతి బాగున్నా అలాగే కాకుండా మనం నిజంగా అంటే మనని మనం ఎక్కువగా వారిని ఇష్టపడుతున్నాం, అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మనం పరిపూర్ణ నమ్మకంతో చేస్తున్నాం అనుకోండి, ఇరవై నాలుగు గంటల్లోనే ఫలితం వస్తుంది. ఇరవై నాలుగు గంటల్లోనే మీరు ఫలితాన్ని చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా బిర్యానీ ఆకుని తీసుకుని దానిపైన మీరు ఈ విధంగా రాయండి. ఏం చేయండి అంటే కనుక ఆ యొక్క చిటికెడు పసుపుని తీసుకున్నారు కదా, ఆ పసుపులో కొంచెమంతా ఈ గోమూత్రాన్ని కలపండి. కలిపేసిన తర్వాత ఏంటంటే దాన్ని పేస్ట్ లాగా చెయ్యండి. అంటే మీకు రాసే వీలులాగా ఈ పేస్ట్ని తయారు చేసుకోండి. ఇలా చేసేసుకున్న తర్వాత ఒక పుల్ల సహాయంతో కానీ లేదంటే మీ యొక్క ఉంగరపు వేలు ఉంటుంది కదా దాని సహాయంతో కానీ మీరేంటంటే కనుక మీరు ఇష్టపడ్డ వ్యక్తి అంటే మీ మాట వినాలని మీరు పరిహారం చేస్తున్నారు కదండి, వారి పేరుని ఏంటంటే బిర్యానీ ఆకుపైన రాయండి. అంటే నేను ఇప్పుడు ఉదాహరణకు చెబుతున్నానండి. మనం ఏంటంటే ఇప్పుడు మన భర్త పేరు కావచ్చు, మనం ఇష్టపడ్డ వ్యక్తి పేరు కావచ్చు ఉంటుంది కదా, వారి పేరు రవి కావచ్చు, రఘు కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, వాళ్ళ పేరు రాయండి. రవి నా మాట వినాలి అనేసి రాయండి. రాసేసిన తర్వాత ఈ ఈ ఆకుని ఏంటంటే కాల్చండి. ఇలా కాలిస్తే ఏమవుతుందంటే కనుకనండి ఆ వ్యక్తి అంటే మన మాట వినటం లేదు, మనని దూరం పెడుతున్నారు, మనం చాలా ఇష్టపడుతున్నాము, వారు కూడా మనని ఇష్టపడ్డారు, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి వారు మనని ఇష్టపడటం లేదు కదా. కాబట్టి ఏంటంటే మీరు ఇలా కాలుస్తున్నారు కదా, వారిపై ఉండే చెడు ఉంటుంది కదండి, అది తొలగిపోతుంది. అలా తొలగిపోయినప్పుడు ఆ వ్యక్తి మనని ఇంకా ఇష్టపడుతూ ఉంటారు. అలానే కాకుండా ఆ వ్యక్తి అంటే మన మాటను కూడా తీసి పడేయకుండా మన మాటకు కూడా అంటే విలువ ఇచ్చి మన మాట వినేలాగా చెయ్యటానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఇవన్నీ కూడా ఏంటంటే దైవాలకు సంబంధించినవి, ప్రకృతికి సంబంధించినవి. అలానే కాకుండా ఏంటంటే ఇవన్నీ కూడా చాలా చాలా పవిత్రమైనవి, చాలా శక్తివంతమైన పరిహారాలని చెప్పొచ్చు. మనం మంచి కోసం చేసుకుంటే తప్పనిసరిగా మనకు మంచి ఫలితం వస్తుంది. అదే మనం చెడు కోసం చేసామనుకోండి మనకు ఫలితం అయితే రాదు, చెడు ఫలితమే వస్తుందన్నమాట. కాబట్టి నమ్మకంతో ఈ పరిహారం చేసుకోండి, ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఇది ఇంట్లో చేసిన తర్వాత కాలుస్తారు కదా, కొంచెం సేపు ఆగి కాల్చండి. ఎందుకంటే అది రాస్తాం కదండి, అలా రాయగానే ఏంటంటే పసుపు కొంచెం తడిగా ఉంటుంది కాబట్టి అది తొందరగా అంటుకోదనమాట, అంటే అది తొందరగా కాలిపోదనమాట. కాబట్టి కొంచెం సేపు ఒక రెండు నిమిషాల సేపు వదిలేసి ఆ తర్వాత ఇది కాల్చండి. మీరు ఏంటంటే సింక్ దగ్గర కూడా కాల్చేసి వెంటనే నీళ్లు పోసేయొచ్చు. లేదంటే కనుక నార్మల్గా మనకు అంటే పల్లెల్లో అయితే గచ్చులు ఇలా ఉంటూ ఉంటాయి కదండి, మనం బాసనలు కడుక్కునే అంటే వాష్ ఏరియా ఇలా అంటాం కదా, అక్కడ ఏంటంటే కనుక ఇది కాల్చేసి వెంటనే నీళ్లను పోసేయండి. అంటే ఆ బూడిదని మొత్తం మొత్తం కూడా ఏంటంటే ఆ యొక్క కాలువలు కొట్టుకుపోయేలాగా నీళ్లను పోసేయండి, సరిపోతుంది. అలానే కాకుండా చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందండి. నమ్మకంతో దీన్ని ఆచరించండి. అలానే కాకుండా నమ్మకంతో చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఇది భార్యాభర్తల పరంగానే కాదు, మీరు ఒక వ్యక్తిని అంటే ఒక వ్యక్తిని ప్రేమిస్తారనుకోండి, ఆ వ్యక్తి అయినా సరేనండి మీ మాట వినాలి, మీ వెంటే ఉండాలి, మీకు అనుగ్రహంగా అంటే మీరు వారు మీ మాట విని మీ వెనకే ఉండాలి, వారు మిమ్మల్ని ఇష్టపడాలి, వాళ్ళు మీ వెంటే ఉంటూ ఉండాలి, మా మాటకి ఎదురు చెప్పకూడదని కొంతమందికి ఉంటూ ఉంటుంది కదా. కొంతమంది ఏంటంటే కనుక ఇలాంటి పరిహారాలు అంటే బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి చేయిస్తూ ఉంటారు. కానీ ఇదేంటంటే కనుక మనం మన చేతులతో చేస్తున్నాం కదా, అప్పుడు ఏంటంటే తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. చాలా చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇతరులకు చెప్పకండి, ఇతరులతో పంచుకోకండి. మేము ఇలా చేస్తున్నాము, ఇలా చేసినందుకే వారు మా మాట విన్నారు, మాకు అనుకూలంగా మారారు, ఇలా చెప్పుకోకూడదండి. అవి కొన్ని పరిహారాలు ఇలా చెప్పుకుంటే ఫలితం అయితే రాదు. ఒకవేళ మన స్థితిగతి బాగాలేకపోయినా మనకు కొన్ని అంటే ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదా, ఏవైనా పూర్వకర్మ శాపాలు, శని బాధలు ఉన్నట్టయితే కొంచెం ఫలితం తొందరగా రాదండి, కొంచెం ఆలస్యంగా వస్తుందన్నమాట. కానీ ఫలితం మాత్రం ఖచ్చితంగా వస్తుంది. అది ఏడు రోజుల్లో కావచ్చు, ఇరవై నాలుగు గంటల్లో కావచ్చు, ఇరవై ఒక్క రోజుల్లో కూడా మనకు ఫలితం వస్తుందని మనకేంటంటే కనుక తంత్రశాస్త్రంలో చెప్పడం జరుగుతుందన్నమాట.
నమ్మకంతో దీన్ని ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే మీ మాట వినాలని మాత్రమే మనసులో సంకల్పం చెప్పుకొని పరిహారం చేసుకోండి. అలాంటప్పుడు మీకు తప్పనిసరిగా రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఆ రిజల్ట్ని చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ పరిహారం అండి. దీన్ని అయితే లక్షల్లో అంటే ప్రజలు చేసుకుని ఫలితాలను పొందారని కూడా మనకేంటంటే తంత్రశాస్త్రంలో చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ తంత్రశాస్త్రం అనేది అత్యంత శక్తివంతమైన శాస్త్రం అండి. ఈ శాస్త్రంలో అన్నీ కూడా మనకు నార్మల్గా మంచి పరిహారాలు మాత్రమే ఉంటాయి. ఇందులో అన్ని కూడా మంచి జరిగేలాగా మనకు ఉపయోగపడే పరిహారాలు ఉంటాయి. కాబట్టి ఈ పరిహారాలన్నీ కూడా అండి మానవులకు ఉపయోగపడతాయని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కావున ఈ విధంగా చేసేసుకుని మీరు చక్కగా ఏంటంటే కనుక ఏ వ్యక్తి అయితే మీ మాట వినటం లేదు, మీరు ప్రేమించిన వ్యక్తి మీ అంటే రిలేషన్స్లో ఉంటూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు కూడా చేయొచ్చు. అలానే కాకుండా భర్త మనని ఇష్టపడకుండా మన మాట వినకుండా మనకు ఎదురు చెప్తుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా చేయొచ్చు. భార్య పరంగా కూడా చేయొచ్చు. ఒకవేళ పిల్లలు కూడా అండి మన మాట వినకుండా ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు పిల్లల పరంగా కూడా చేయొచ్చు. ఎందుకంటే దీంట్లో మనం పెద్దగా అంటే ఏం చెయ్యట్లేదు కదా, కాబట్టి మనం మంచి కోసమే చేస్తున్నాం కాబట్టి పిల్లల పరంగా కూడా చేయటానికైతే అవకాశం ఉంటుందని చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. తప్పకుండా ఏంటంటే ఫలితం వస్తుంది. కాకపోతే మన యొక్క స్థితిగతి బాగాలేనప్పుడు కొంచెం లేటుగా ఫలితం వస్తుంది, కానీ ఫలితం మాత్రం రావడం పక్కా అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ఆచరించుకుని ఫలితం పొంది చూడండి. ఇంకా తిరగనేది అసలు ఉండనే ఉండదండి.